అందరికీ నమస్కారం. మరి ఈ వీడియోలో మనం సిద్ధి బుద్ధి గణపతి యొక్క కథను తెలుసుకుందాం. సిద్ధి మరియు బుద్ధి గణేశుని ఇద్దరు భార్యలుగా భావిస్తారు. గణేశుని వివాహం చేసుకునే ప్రత్యేక ప్రయోజనం కోసం బ్రహ్మదేవుడు సృష్టించారని నమ్ముతారు. పురాతన పురాణాల ప్రకారం ఒకసారి గణేశుడు తన తల్లి పార్వతీదేవి యొక్క గుణాలు కలిగిన అమ్మాయిని వివాహం చేసుకోవాలనుకుంటారు. పార్వతితో సమానమైన అమ్మాయి కనుగొనబడలేదు. కాబట్టి బ్రహ్మదేవుడు ఇద్దరు పవిత్రమైన అమ్మాయిలను సృష్టించాలని నిర్ణయించుకున్నారు. వారిని గణేశుడికి వివాహం చేయడానికి బ్రహ్మ తన మొత్తం శక్తులను ఉపయోగించారు మరియు ఇద్దరు అందమైన అమ్మాయిలను సృష్టించారు. మరియు వారికి జ్ఞానాన్ని ఇచ్చే సిద్ధి మరియు తెలివిని ఇచ్చే బుద్ధి అనే పేరు పెట్టాడు. వారు గణేశుడితో పాటు పూజిస్తారు మరియు చాలా దేవాలయాల్లో కనిపిస్తారు. మన జీవితంలో మంచి అవకాశాలు పొందేందుకు, మన జీవితంలోని అడ్డంకులను తొలగించడానికి, ఆరోగ్య జీవితాన్ని గడపడానికి మరియు మన జీవితంలోని అన్ని సమస్యల నుండి ఉపశమనం పొందడానికి సిద్ధి బుద్ధిని పూజిస్తారు. వారు గణేశ పురాణం మరియు అనేక ఇతర పురాణాల్లో ప్రస్తావించబడ్డారు మరియు వారు గణేశుడు రెండు వైపులా కూర్చున్నట్లు చిత్రీకరించబడ్డారు. దివ్య గణపతులకు సిద్ధికి జన్మించిన క్షేమ మరియు బుద్ధికి ఆదాయాన్నిచ్చే లాభ అనే ఇద్దరు కుమారులు ఉన్నారని నమ్ముతారు. మాత సంతోషిని గణేశుని కుమార్తెగా పరిగణిస్తారు మరియు ఆమె మన కోరికలన్నిటినీ సంతృప్తిపరుస్తుంది మరియు ధ్యానం మరియు ధైర్యాన్ని ఇస్తుంది. ఓం శ్రీ సిద్ధి బుద్ధి వినాయకాయ నమో నమః. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.